Welcome to Teja T V News.
భారతీయ సంస్కృతి సంప్రదాయాలకు వేదాలు మూల స్తంభాలని, వాటిని పరిరక్షించుకొని దేశాభివృద్ధికి అందరూ కృషి చేయాలని టీటీడీ సూపర్వైజర్ గణభూషణ భాష్య విద్వాన్ ఘన సూర్యాధ్యక్ష పరీక్షాధికారి బతర బ్రహ్మ శ్రీ గుల్లపల్లి దత్తాత్రేయ ఘనపాటి వేద విద్యార్థులకు ఆహుతులకు సూచించారు. గత రెండు రోజులుగా పట్టణంలోని శ్రీ శంకరమఠం అద్వైత సభ ఉపనిషద్విహారం ఆధ్వర్యంలో శృతి సౌందర్య సందర్శన సభ ఆహ్వానము, వేద పరీక్షలు, వేద సభ బుధవారం సాయంత్రం జరిగిన పండిత సభతో వైభవంగా ముగిశాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన దత్తాత్రేయ శర్మ మాట్లాడుతూ వేదం పరిపాలకులు ధర్మబద్ధులై ఉండాలని కోరుతుందని అన్నారు. విజయనగరంలో అద్వైత సభ వేద విద్యలో విద్యార్థులకు వేద పరీక్షలు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. శంకరమఠం అధ్యక్షులు నేమాని భద్రాద్రి రామం, కార్యదర్శి ప్రాత రాజేశ్వరరావులకు శ్రీ విద్యా పీఠానికి చెందిన బ్రహ్మశ్రీ యనమండ్ర సుబ్రహ్మణ్య శాస్త్రి పదివేల చెక్కుని ముఖ్య అతిథుల చేతుల మీదుగా అందజేశారు. రెండు రోజులు నిర్వహించిన చతుర్వేద పరీక్షలకు విచ్చేసిన విద్యార్థులకు, ఉత్తీర్ణులకు యోగ్యతా పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో బ్రహ్మశ్రీ రాళ్లపల్లి రామసుబ్బారావు తదితరులు పాల్గొన్నారు. ఉత్తరాంధ్రకు చెందిన వేద పండితులను సభ శాల్వాతో సన్మానించింది.
అలాగ ఉంటారు వారు. మరి బ్రహ్మాండమైన ఆశ్రమం ఏర్పాటు చేశారు. ఇక్కడ రోడ్డు మూడు కోట్ల.
క్షిదమిత్యుక్షిదం.
పర్జన్యో వర్షతు ఫలిన్యో న ఓషధయః పచ్యంతాం. అటువంటి సకాల వృష్టి వల్ల నా పంట చాలా పండుతుంది. భారతదేశంలో అందరికీ కూడా ఫల వృక్షాలన్నీ కూడా ఫలిస్తాయి. అటువంటి ఫల సంపద, ధాన్య సంపద, అన్న సంపద నా భారతదేశం అంతా. అంటే నేను ఒక్కడిని ఇంట్లో ఖర్చు పెట్టుకు చేస్తూ భారతదేశం గురించి కోరుకుంటున్నా. అది వేదం యొక్క విశేషం. ఇక ఏ దాంట్లోనూ లేదండి. అయిపోయిందండి. యోగక్షేమో నః కల్పతాం చివరి మంత్రం. ఇదేమిటంటే యోగము అంటే మనకి చిన్నప్పుడు పెద్దలకి తెలుస్తుంది. పూర్వం తరచూ తమ యోగక్షేమాలు తెలుగుతూ చేయగలరు అని కార్డులో రాసేవారు. ఇప్పుడు హాయ్ అని వచ్చేసింది ఫోన్లో. యోగక్షేమాలు అంటే అప్రాప్తస్య ప్రాప్తి యోగ, ప్రాప్తస్య పరిరక్షణం క్షేమ. ఒకడున్నాడు, రామసుబ్బారావు గారు ఉన్నారు, ఆయనకు ఒక ఎకరం పొలం ఉంది. అది బాగుంటూ కొత్తగా ఇంకో రెండు ఎకరాలు కొనుక్కుంటున్నారు. అంటే ఉన్న సంతతితో పాటు సంతతి పెరగాలి, పుత్రపౌత్రాభివృద్ధి అవ్వాలి, పశు సమృద్ధి అవ్వాలి, సంతాన సమృద్ధి అవ్వాలి, ఐశ్వర్య అభివృద్ధి అవ్వాలి. ఇటువంటివన్నీ కూడా భారతదేశ వ్యాప్తంగా ఉండాలి, ప్రపంచవ్యాప్తంగా ఉండాలి అనే కోరిక వాడు యజమాని వాడు సొంత డబ్బుతో ఖర్చు పెడుతూ కోరతాడు. అది వేదం యొక్క విశేషం. అందుకే విశ్వం పుష్టంగ్రా.
ఈరోజు నాలుగున్నరకి వేదసభ ప్రారంభమైంది. ఈ వేదసభలో గుల్లపల్లి దత్తాత్రేయ శర్మ గారు, ముష్టి వెంకటేశ్వర ఘనపాటి గారు ఈ వేదం గురించి, శంకరమఠంలో ఎప్పటి నుంచి ఈ వేద సభలు జరుగుతున్నాయో అనేటువంటి వివరాలు చెప్పారు.
తొడుగుల వెంకట మల్లికార్జున శర్మ,
ఋగ్వేదం, సామవేదం, యజుర్వేదం అన్ని శాఖలు వేద స్వస్తి వేదాశీస్సులు జరిగాయి. ఇప్పుడు పండిత సత్కారం జరుగుతున్నది. ఈ విధంగా వేద స్వస్తి వేదాశీర్వచనం ఇచ్చినటువంటి దాతలకి అందరికీ కూడా ఈ విధంగా శంకరమఠం తరపున ఆ వేదాశీస్సులు ఇస్తే వారికి పండిత సత్కారం చేయడం జరిగింది.
చిట్టెల్ల సాయి సోమేశ్వర్.